అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. Praise lord. ఈ దిన దేవుని మాట, నీకేమి కావలెను నీకు అనుగ్రహించెదను. ఎస్తేరు 5:3. అలాగే 7:2, నీ విజ్ఞాపన ఏమిటి అది నీకు అనుగ్రహింపబడును, నీ మనవేమిటి నీకు అనుగ్రహించెదను. ఆమేన్. Praise lord. మరి ఆదికాండం 28:4లో ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయును. యెషయా 55:3, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. అపొస్తలుల కార్యం 13:14, దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును అని అవి నమ్మకములైనవి. కీర్తన 85:11, యెహోవా ఉత్తమమైన దాన్ని మీకు అనుగ్రహించును. రూతు 2:12, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చును. కీర్తన 91:3, వేటకాని ఉరి నుండి నిన్ను తప్పించును. కీర్తన 29:11, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగు చేసి వారిని ఆశీర్వదించును. కీర్తన 84:11, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. హగ్గయి 2:9, నేను సమాధానము నిలుపను అనుగ్రహించెదను. యోహాను 1:12, దేవుని పిల్లలు అగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. 3:16, నిత్య జీవం పొందినట్లు అనుగ్రహించెను. యెహోషువ 1:5, నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేక యుండును. ద్వితీయోపదేశకాండం 33:25, నీవు బ్రతుకు దినములో నీకు విశ్రాంతి కలుగును. 27వ వచనం, ఆయన నీ ఎదుట నుండి నీ శత్రువును వెళ్ళగొట్టి నశింపచేయును. యెషయా 58:14, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. 11వ వచనం, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. 8వ వచనం, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. యెషయా 60:20, నీ దుఃఖదినములు సమాప్తములగును. ఆదికాండం 28:15, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను. ఇట్లా ఇంకా అనేకం, ఎన్నో ఎన్నెన్నో. Praise lord. అయితే నీకేమి కావాలి, నీ మనవేమిటి, నీ విజ్ఞాపన ఏమిటి, అది నీకు అనుగ్రహించెదను అని ప్రభువారు చెప్తున్నారు. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా మా ప్రభువా, మా అవసరతలను ఎరిగి మాకు అనుగ్రహించే దేవుడు నీవు. దేవా, మా మనవి మా విజ్ఞాపన విని అనుగ్రహించు దేవా. ఎల్లవేళలా కృతజ్ఞతతో నీ పట్ల జీవించు కృపనిమ్మని ప్రార్థిస్తూ మేమును మిమ్మను తృప్తిపరిచే జీవితములు జీవించినట్లు నాకు మాకు మీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం. మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. Praise Lord.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.